Hello friends, Brahmamudi serial December 30 ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో ఏం జరిగింది ఏంటి అంటే, రాజు అబద్ధం చెప్పి కవర్ చేస్తాడు కదా, ఇదే దాని ఆ చెప్పిన అబద్ధం మీద రుద్రానికి అయితే డౌట్ వస్తుందన్నమాట. ఈరోజు ఎపిసోడ్ జరగబోయింది. ఇది ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలు లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే 30వ తారీఖు ఏం జరిగిందో చూద్దామండి. ఆడిటింగ్ గురించి రాజు చెప్పాడు కదా, దాంతో ధాన్యలక్ష్మితో రుద్రాణి చెప్తుందనమాట. రాజు అబద్ధం ఆడుతున్నాడని రుద్రాణి అంటే, రాజుకు అబద్ధం చెప్పాల్సిన అవసరం ఏముంది అని చెప్పి ధాన్యలక్ష్మి అంటుంది. కావ్య కోసం చెప్తున్నాడేమో అని అంటే, గత కొన్ని రోజులుగా కలిసి ఉండటం, మనల్ని పనుల కంటే హీనంగా చూడటం, ఇంటిని వాళ్ళిద్దరి కంట్రోల్లోకి తీసుకోవడం, ఇవన్నీ చూస్తే వాళ్ళిద్దరు పెద్ద గేమ్ ఆడుతున్నట్లు అనిపిస్తుంది అని చెప్పి రుద్రాణి అంటుందన్నమాట. మన కార్డ్స్ బ్లాక్ చేయడం, అకౌంట్ చెక్ చేయడం రెండింటికి పొందడం లేదు. అయితే మనకు ఆస్తి ఇవ్వాల్సి వస్తుందని డబ్బంతా వాళ్ళ అకౌంట్కి మళ్ళీ వాళ్ళు ఒకవేళ వాళ్ళ అకౌంట్కి వారి పర్సనల్ అకౌంట్కి ఏమైనా ట్రాన్స్ఫర్ చేసుకున్నారేమో, లేదా అకౌంట్లో డబ్బు లేకుండా అయినా ఉండాలి అని రుద్రాణి అంటుందన్నమాట. ఎంత పెద్ద కంపెనీ, ఇంత పెద్ద కంపెనీ, మన బిజినెస్ కోట్లలో ఉంది, అలా ఎలా ఖాళీ అవుతుందని ధాన్యలక్ష్మి అడిగితే, ఎంత పెద్ద కంపెనీ అయినా ఒక్కోసారి కుదేలవుతుంది. షేర్ మార్కెట్ గురించి తెలుసు కాబట్టి అందులో ఎన్నో కంపెనీలు ఫేడ్ అవుట్ చూశాను, ఇది ఒక లెక్క కాబట్టి నిజాన్ని బయటికి తీసుకొస్తాను, దానికి నీ సహాయం కావాలి అని రుద్రాణి అంటుంది. అలా ఏదైనా జరిగితే నేను చూస్తూ ఊరుకుంటానని ధాన్యలక్ష్మి హెల్ప్ చేస్తానంటుందన్నమాట. ఇంకోవైపు 5 లక్షలు ఎలా తేవాలి, మాట పోకూడదు, ఇంట్లో తెలియకూడదు, డబ్బు కట్టాల్సిందే, ఎవరైనా ఫ్రెండ్ని అడగాల్సిందే అని రాజు అనుకుంటాడు. ఇంకా తన క్లోజ్ ఫ్రెండ్ శేఖర్కు ఫోన్ చేసి 5 లక్షలు అప్పు కావాలరా అని అడుగుతాడనమాట. నెలలో తిరిగి ఇస్తాను, అర్జెంటుగా అవసరం పడింది, ఇస్తావా అంటే, అది నీకు చాలా చిన్న అమౌంట్ కానీ నాకు చాలా పెద్ద అమౌంట్. మళ్ళీ డైలాగ్స్ కొడతాడనమాట, నువ్వు అడిగితే ప్రాణాలని ఇస్తానని, అవసరం లేని ప్రాణాలు వదిలేగా డబ్బులు ఇవ్వంటే దానికి చెప్తాడనమాట. మొన్నే ప్లాట్ అడ్వాన్స్ ఇచ్చి వచ్చాను, మీ ఇంట్లోనే కోట్ల కోట్లు మూలుగుతుంటాయి కదరా అని శేఖర్ అంటాడు అనమాట. అప్పుడు రాజు అంటాడు, నేను నా భార్యతో పందెం కాసాను, డబ్బు అడిగి చూడండి, బెస్ట్ ఫ్రెండ్ ఎవరో తెలుస్తుంది, బెస్ట్ ఫ్రెండ్ ఎవరో తెలుస్తుంది అని తను చెప్పింది, అందుకే ప్రాంక్ చేశానని రాజు కాల్ కట్ చేస్తాడు. అప్పుడే కావ్య వస్తుంది. ఈ పరిస్థితిని ఎలా ఎదుర్కోవాలో తెలియట్లేదని రాజు అంటాడు. ఇలాంటి పరిస్థితులు మాకు ఎప్పుడూ వస్తూనే ఉంటాయి, మీకు కొత్త నాకు కాదు అని చెప్పి తన బంగారు నగలైతే తీసుకొస్తుంది అనమాట కావ్య. అప్పుడు తీసుకొచ్చి రాజుకి ఇదిగో తీసుకోండి, ఏంటి ఇవి అంటే, ఇంటికి వచ్చినప్పుడు అత్తయ్య గారు ఇచ్చారు, ఇవి బ్యాంకులో పెట్టి 5 లక్షలు తీసుకురండి, తాకట్టు పెట్టినట్లు ఎవరికీ తెలియదు, కాంట్రాక్ట్ పూర్తయిన తర్వాత తీసుకొచ్చుకుందామని కావ్య అంటుందన్నమాట. దాంతో ఇంకా రాజు సమస్యకి పరిష్కారం దొరికినందువల్ల ప్రేమగా చూస్తూ ఉంటాడు. ఆయన చెప్పాలనుకున్న మాటలన్నీ కావ్య చెప్పేసింది. ఏం చూస్తున్నారు, అయ్యో ఇంత మంచి భార్యని ఇన్నాళ్ళు దూరం పెట్టానే, బెడ్రూమ్ కాకుండా భూత్ బంగ్లాకి తీసుకెళ్ళాలని గట్టిగా హక్ చేసుకోవాలనుందని కావ్య అంటుంది. అప్పుడు రాజు మనసులో అనుకుంటాడు అనమాట, దొంగ మొహంది మనసులో మాట పసిగట్టేసిందని రాజు అనుకుంటాడు. ఇప్పుడు ఆలింగనం చేసుకుంటే అవసరానికే చేసుకున్నట్లు ఉంటుంది, కేవలం thanks మాత్రమే నేను అలాంటి ఏం అనుకోలేదు, కేవలం thanks మాత్రమే చెప్పాలనుకుంటున్నాను అని చెప్పి రాజు అంటాడనమాట. ఇంకా తర్వాత రోజు తాతయ్య గారి దగ్గర కళ్యాణి చూపిస్తారు మనకి. కళ్యాణ్కి అప్పు ఫోన్ చేస్తుంది అనమాట.
హాయ్ పొట్టి అని కళ్యాణ్ అంటే, అవురా ఆప్రా నీ దొంగ ప్రేమ, నేను ఫోన్ చేస్తేనే మాట్లాడుతున్నావు, నువ్వు చాలా మారిపోయావు, నన్ను మర్చిపోయావు అని మాటలతో ఫైట్ చేస్తూ ఉంటుంది అప్పు. ఇలా మాటలతో ఫైట్ చేయడం ఆపు అని కళ్యాణ్ అంటాడు. అప్పు దగ్గరికి వీకెండ్లో నువ్వు మొన్న ఫోన్ చేసినప్పుడు ఏం చెప్పావంటే నాకు గుర్తులేదు అంటాడు. వీకెండ్లో నా దగ్గరికి వస్తాను కదా ఎందుకు రాలేదని చెప్పి గొడవ పెట్టుకుంటుంది అనమాట. ఇక నేను న్యాయ పోరాటం చేయాల్సిందని అప్పు అంటుంది. నువ్వు మీ అన్నయ్య మీ కుటుంబం అంతా ఇలాగేనానంటే కుటుంబాన్ని ఇలా అక్కు అని కళ్యాణ్ అంటాడు. మరి కట్టుకున్న భార్యను నిర్లక్ష్యం చేస్తే ఎలా మాట్లాడాలి? కొంపతీసి హైదరాబాద్లో చిన్న ఇల్లు ఏమైనా పెట్టావా ఏంటి? పెట్టే ఉంటావు, మీ మగజాతిని నమ్మకూడదని అప్పు అంటుంది. నన్ను అనుమానిస్తున్నామని కళ్యాణ్ అంటే దానికి చెప్తుందనమాట. ఇంతలో డాక్టర్ వచ్చి కళ్యాణ్తో హాస్పిటల్ బిల్ ఇంకా పే చేయలేదు, ఇలా చేస్తే హాస్పిటల్ రూల్స్ ఒప్పుకో అని చెప్పి ముందే చెప్పానంటాడు అనమాట. అది విన్నా అప్పు బిల్ ఏంటి అని అడుగుతుంటే కళ్యాణ్ కాల్ కట్ చేస్తాడు. చెక్ హోల్డ్లో ఉండడం గురించి కళ్యాణ్తో డాక్టర్ చెప్తాడనమాట. అప్పు వెంట వెంటనే కాల్ చేస్తూ ఉంటుంది. కళ్యాణ్ కాల్ కట్ చేస్తాడు. అయినా చిన్న చిన్న పేమెంట్స్ విషయంలోనే మా అన్నయ్య చాలా క్లియర్గా ఉంటాడు. ఈ తాతయ్య బిల్లు విషయంలో ఇలా ఎందుకు చేస్తారు? ఒకసారి ఎక్కడైనా తేడా వచ్చిందో మీ కౌంటర్ దగ్గర ఏమైనా ప్రాబ్లం అయ్యి ఉండొచ్చు, చెక్ చేయండి అని చెప్పి కళ్యాణ్ చెప్తూనే ఉంటాడు. అలా చెప్తుండగా నర్సు వచ్చి సార్ వాళ్ళు బిల్లు పే చేశారు, వాళ్ళ మేనేజర్ వచ్చి ఇప్పుడే క్యాష్ ఇచ్చారని చెప్తుందనమాట. సారీ సార్ అని డాక్టర్ చెప్పి వెళ్ళిపోతాడు. ఇలాంటి విషయాల్లో మేము ఎప్పుడూ చాలా క్లియర్గా ఉంటే ఒకసారి చూసుకొని మాట్లాడితే బెటర్ అని చెప్పి డాక్టర్కి వార్నింగ్ ఇస్తాడు కళ్యాణ్. మళ్ళీ అప్పు కాల్ చేసి ఏం దాస్తున్నారో నా దగ్గర, నేను విన్నాను, హాస్పిటల్లో ఎవరున్నారు, బిల్లు ఎవరు పే చేయాలి, నిజం చెప్పు, లేదంటే నా మీద ఒట్టని అప్పు అడుగుతుందనమాట. ఇక దాంతో జరిగిందంతా అప్పు కళ్యాణ్ చెప్తాడు. తాతయ్య గారికి ఏమైంది, ఇలా నాకు ఇన్ని రోజులు ఎందుకు చెప్పలేదురా, నేను ఆ ఇంటి కోడలనే కదా, నాకు టికెట్ బుక్ చేయి, నేను వెంటనే బయలుదేరుతానని అప్పు అంటుంది. ఇలా అంటావనే చెప్పలేదని కళ్యాణ్ అంటాడు. నీ లక్ష్యం మధ్యలో వదిలేసి రావడం కరెక్ట్ కాదు, నీ గురించి కావ్యవదనకు చెప్పాను, చాలా సంతోషించింది, నీకు చెప్పొద్దని చెప్పింది, నీ లక్ష్యానికి దూరం కాకుండా నువ్వు నీ లక్ష్యానికి దూరం కాకూడదు, తాతయ్య కోసం మేమంతా ఉన్నాం, ఇవేమీ పట్టించుకోకు, తాతయ్య కోమాల నుంచి బయటకు వచ్చేసరికి నువ్వు పోలీసుగా ఆయన ముందు నిలబడాలి, అదే నువ్వు ఆయనకి ఇచ్చే గౌరవం అని చెప్పి కళ్యాణ్ అంటాడనమాట. నువ్వు అంత బాధలో ఉంటే ఏదేదో అన్నాను సారీరా అని చెప్పి అప్పు అంటుంది. ఇంకా ఇక్కడ వీళ్ళ కాన్వర్సేషన్ అక్కడ అయిపోయింది కదా. ఇంకా మన తర్వాత మళ్ళీ రాజుకి ఒక సమస్య అయితే వచ్చి పడుతుంది అనమాట. ఒక లెటర్ చూసి షాక్ అవుతాడు. తల పట్టుకొని కూర్చుంటే కావ్య వచ్చి కాఫీ ఇస్తుంది. అప్పుడు ఏంటి ఏమైంది, ఎందుకు ఇలాగా ఆలోచిస్తున్నారని అడిగితే, మూలిగే నకమై తాటిపండు పట్టణం చూసావా అంటే ఇప్పుడు చూడలేదు, ఇప్పుడు విన్నాను అంటే ఇప్పుడు చూడు అని చెప్పి ఆ లెటర్ ఇస్తాడనమాట. అందులో రెంటెడ్ కార్ల బిల్లు 3 లక్షలు ఉంటుంది. మన దగ్గర ఉన్నవన్నీ రెంటెడ్ కార్లు అని కావ్య అంటుంది. కాదు, 2 కార్లు మనవి, 4 కంపెనీ పేరు మీద రెంట్ తీసుకున్నవి అని చెప్తాడు రాజు. ఈ 3 లక్షల ఈ డబ్బుతో ఒక చిన్న ఫ్యామిలీ సంవత్సరం మొత్తం బతకొచ్చు అని చెప్పి కావ్య అంటుందన్నమాట. ఉన్న కార్లే ఎక్కువ తిరిగినట్టున్నారని రాజు అంటాడు. దేవుడా, ఈ పరీక్షల మీద పరీక్షలు పెట్టి ఎందుకయ్యా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నావు, సరే మీరు కాఫీ తాగండి నేను ఆలోచిస్తానని కావ్య అంటుందన్నమాట.
కాఫీ తాగడం అయిపోయింది, నాకు పరిష్కారం కూడా దొరికిందని చెప్పి ఇప్పుడు మన రెండు కార్లను ఉంచి రెంటెడ్ కార్లను వెనక పంపించేద్దాం అని అంటుంది. అప్పుడు ఇంట్లో వాళ్ళు అనడానికి, ఇంట్లో వాళ్ళు అడిగితే ఏం సమాధానం చెప్తావంటే, వాళ్ళు అడిగితే నన్ను నేనున్నాను కదా నన్ను తిట్టడానికి, తిడితే తిట్టించుకుంటాను, బయట వాళ్ళ గురించి పట్టించుకోకండి, ఇప్పుడు మనం డబ్బున్న పేదవాళ్ళమే, ఆఫీస్కి ఒక కారు, ఇంటి అవసరాలకు ఒక కారు ఉంచి మిగతా పంపించండి, రెంటల్ వాళ్ళతో కూడా నేనే మాట్లాడతానని చెప్పి కావ్య అంటుందన్నమాట. రాజుకి చాలా సంతోషమే చేస్తుంది సమస్యలను సాల్వ్ చేస్తున్నందుకు. ఇంకా అక్కడ అయిపోయిన తర్వాత మన రుద్రాణి అత్తయ్య కిందకు వచ్చి ఏ శాంత పని మనిషి శాంత అని ఏ అని పిలుస్తుంది అనమాట. అప్పుడు శాంత విని కూడా నన్ను కాదులే అని చెప్పి ఉంటుందన్నమాట. ఏ శాంత చూసే టైంకి రుద్రాణి పేపర్ చదువుతుంటుంది, నన్నేనా పేరు పెట్టి పిలిచినప్పుడు చూద్దాంలే అని శాంత అనుకుంటుంది. ఏ శాంత అని చిరాగ్గా పిలుస్తుంది రుద్రాణి. నా పేరు శాంత కదమ్మా, శాంత అని కోపడుతుంది అనమాట. శాంత కాఫీ ఇవ్వమని అడుగుతుంది. మీకు కాఫీ పొద్దున్న మీ బెడ్రూమ్లో పెట్టాను కదమ్మా అంటే అది చల్లారిపోయింది మళ్ళీ తీసుకొని రా అని చెప్తుంది అనమాట. ఇంక ఈరోజు సీరియల్ ఇక్కడితో అయిపోయిందండి. కమింగ్ అప్లో రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందంటే కార్లన్నీ రెంటెడ్ కార్లన్నింటినీ పంపించేస్తూ ఉంటుంది, తీసుకెళ్ళి అని చెప్పి డ్రైవర్కి చెప్తుంది అనమాట కావ్య. ఆ విషయాన్ని పైనుంచి రాహుల్ రుద్రాణి వింటారు. విని రుద్రాణి ఇంట్లో ఈ విషయం ఇంట్లో వాళ్ళందరికీ చెప్పి కావ్యని బయటికి పంపించకపోతే నా పేరు రుద్రాణి కాదని చెప్పి కొడుకుతో సవాల్ చేస్తుంది అనమాట. మరి చూద్దాం రేపు కావ్య ఈ సవాల్ని ఎలా ఎదుర్కొంటుంది ఏంటి అనేది. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయిందండి. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you so much for watching.